దేశవ్యాప్తంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్వహించిన ఆర్థిక అక్షరాస్యత వారోత్సవాలు నేటితో ముగియనున్నాయి. లీడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో జగిత్యాల రూరల్ మండలం తాటిపెట్టి ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించిన ఆర్థిక అక్షరాస్యత కార్యక్రమానికి విద్యార్థుల నుంచి అపూర్వ స్పందన వచ్చింది. ఈ సందర్భంగా లీడ్ బ్యాంక్ మేనేజర్ వెంకటరెడ్డి దూరదర్శన్తో మాట్లాడుతూ అపరిచిత వ్యక్తుల నుంచి వచ్చిన ఫోన్లకు ఎవరూ స్పందించవద్దని, తమ వ్యక్తిగత, బ్యాంక్ ఖాతాల వివరాలు, ఏటీఎం కార్డు, పిన్, ఓటీపీ నంబర్లు వంటివి ఎవరితో చెప్పవద్దని విద్యార్థులకు సూచించారు. విద్యార్థులు నరసింహ, నాగరాణి మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలతో సైబర్ నేరాల బారిన పడకుండా జాగ్రత్త పడవచ్చునని తెలిపారు.
సంబంధించిన అధికారులు అందరూ వచ్చి మా స్కూల్ని ఎన్నుకొని మా స్కూల్ లోపల బ్యాంకుల పట్ల ఇప్పుడు జరుగుతున్న బ్యాంకుల్లో పేరు మీద జరుగుతున్న మోసాల పట్ల అవగాహన కలిగించిన బ్యాంకు వారందరికీ, ముఖ్యంగా మా పిల్లలందరికీ కూడా ఈరోజు బ్యాంకుల పట్ల అవగాహన అనేది, లోన్లు అంటే ఏంటి, డిపాజిట్స్ అంటే ఏంటి, సేవింగ్స్ అంటే ఏంటి, ఏ విధంగా ఉండాలని కాకుండా, అంతేకాకుండా ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ కోసం కూడా నియరెస్ట్ బ్యాంకును కూడా వాళ్ళు మాకు చూజ్ చేస్తామని చెప్పడం జరిగింది.
ఎవ్వరు కూడా ఎలాంటి సైబర్ ఫ్రాడ్స్కు గురి కాకుండా, ఓటీపీలు ఎవరికి షేర్ చేయకుండా, అనాథరైజ్డ్ అంటే అనధీకృత లింకులు ఓపెన్ చేయకుండా జాగ్రత్త వహించాలని అందరూ సూచించడం జరిగింది. అలాగే పిల్లలు కూడా బ్యాంకుకు సంబంధించిన వివిధ రకాల ఏటీఎం అంటే ఏంటి కానీ, చెక్ అంటే ఏంటి, బ్యాంక్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా బ్యాంకింగ్ టెర్మినాలజీ సంబంధించి అన్నీ కూడా వివరించడం జరిగింది.
బ్యాంక్లో ఎలాంటి లోన్స్ తీసుకోవాల్సిన పెద్ద చదువుకున్న వారి దగ్గరికి వెళ్ళి దాని గురించి తెలుసుకొని ఈ ఫామ్స్ని నింపి బ్యాంక్ మీకు తెలియకపోతే బ్యాంక్లో కూడా తెలిసిన వారు ఉంటారు, వాళ్ళని అడగండి, అన్నీ తెలుసుకోండి. ఈ రోజుల్లో జరుగుతున్న సైబర్ స్కామ్స్ నుంచి మనల్ని మనం రక్షించుకోవడానికి ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేశారు.
మనకు ఎలాంటి మోసాలు జరుగుతున్నాయో వాటిని మనం ఎలా అధిగమించాలో నేర్చుకున్నాం. అందరూ ఇక్కడికి వచ్చిన ఆఫీసర్లు అందరూ మనకు బ్యాంకు గురించి, బ్యాంకులో ఏమేమి జరుగుతాయి, ఎలా డిపాజిట్ చేయాలి, ఎలా క్రెడిట్ చేయాలి, ఎలా సేవింగ్ చేయాలి అని అన్నీ తెలిపా, అన్నీ వివరంగా.